NIZAMABAD డిస్టిక్ సిరికొండ మండలం మాది తాటిపల్లి అనే గ్రామం నుంచి నేను బొల్లం ప్రకాష్ అనే వ్యక్తిని మాట్లాడుతున్నా.
ఇది మోకం
సార్, ఈ గ్రామంలో ప్రొద్దున 7 గంటలకు పోయినటువంటి కరెంటు మ్యాక్సిమం సాయంత్రం 11 గంటలు అవుతుంది. ఇప్పటి వరకు స్పందించినటువంటి అధికారులు, ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి లైన్మెన్ కావచ్చు, ఈ గ్రామానికి సంబంధించిన ఎల్ఐ అయితే ఇంకా పూర దొంగ, గుద్దలు
10 అవుతుంది.
లైన్ ఇన్స్పెక్టర్, లైన్ ఇన్స్పెక్టర్.
లంచాలకు ఎగబడ్డాడు, వాడు దొంగ అయిపోయిండు. లైన్ ఇన్స్పెక్టరు మా గ్రామాన్ని మొత్తానికి పట్టించుకోవడం లేదు.
ఎప్పుడైనా గిట్లనే అవుతుందని.
అదేవిధంగా ఈ ఒక్కసారే కాదు, ప్రతిసారి మాకు నిజంగానే ఇదే కరెంట్ సమస్య అవుతుంది.
అటు ఇటు ఇటు దింపు మళ్ళీ.
సమస్య వచ్చిన ప్రతిసారి ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి మారుమూలటువంటి గ్రామాన్ని మమ్మల్ని పట్టించుకోవాలి. మాకు కనీసం సింగిల్ పేజ్ కరెంట్ ఇవ్వడానికే కూడా వాళ్ళకి ఇప్పటిదాకా సాధ్యమైతలేదు.
ఈ టైం వరకు ఇంకా రాలేదు.
ఈ టైం వరకు ఈరోజు ఇట్లాంటి రోజులు మేము చీకటి రోజులు ఎన్నో గమనించినాం.
ఈరోజు తుఫాన్ లేదు, ఏది లేదు, వాన లేదు, వర్షం లేదు.
అదేవిధంగా సార్, ఈ గ్రామంలో మీరు ఒక్కసారి వచ్చి చూడండి, ఈ ఎల్ఐ లైన్ మెన్ చేసినటువంటి వీళ్ళకి పని రాదు. పని రాని వాళ్ళని మాకు పంపించి మా ప్రజల్ని ఇబ్బంది పెడుతుర్రు. మా గ్రామం విద్యుత్ పెరుగుతున్నటువంటి నివాసానికి సంబంధించి మేము ఏమంటున్నామంటే అగ్రికల్చర్ కోసం అడుగుతలేము సార్. మేము అడిగేది కూడా గ్రామానికి సంబంధించినటువంటి విద్యుత్ ఏదైతే వీధి లైట్లు కావచ్చు, మా కుటుంబాలకు సంబంధించినటువంటి కరెంట్ కోసం మేము అడుగుతున్నాం. దీనికి కూడా బరబ్బరి మాకు ట్రాన్స్ఫర్లు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. రోజుకో ట్రాన్స్ఫర్ కాలిపోతుంది. ముఖ్యంగా మా దళిత వాళ్ళ ఒక కుండీ ఉంటుంది సార్, ఆ కుండీని మొత్తానికే పట్టించుకోవడం లేదు. అది ద్వారా మాకు ఇబ్బంది అవుతుంది. అదే కాకుండా మా గ్రామంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ అని విద్యుత్ వినియోగం పెరిగింది. దానికి.